ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యదిం వా దుఃఖం స యోగి పరమో మతః. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యదిం వా దుఃఖం స యోగి పరమో మతః.
ఓ అర్జున, ఎవడు తనతో పోల్చుకుని సమస్త జీవులను వాటి సుఖదుఖములందు సమముగా గాంచునో అతడే ఉత్తమమైన యోగి అనబడును. భాష్యము: తన స్వానుభావ కారణముగా సర్వుల సుఖదుఖములను తెలిసియుండెడి కృష్ణభక్తి రసభావితుడు వాస్తవమునకు ఉత్తమ యోగి ఎనబడును. భగవానునితో తనకు గల సంబంధమును పరుచుటయే జీవుని దుఃఖమునకు కారణమై ఉన్నది. కానీ శ్రీకృష్ణుడే సర్వమానవ కర్మలకు దివ్య భోక్తయనియు, సమస్త జగములకు ప్రభువనియు, సర్వజీవుల ఆప్త మిత్రుడనియు ఎరుగుటే జీవుని సుఖశాంతులకు కారణము కాగలదు. ప్రకృతిజన్య త్రిగుణములకు లొంగియుండెడి జీవుడు తనకు శ్రీకృష్ణునితో గల సంబంధమును మరుచుట చేతనే తాపత్రయములకు లోనగునని యోగి అయిన వాడు ఎరిగియుండును. కృష్ణ భక్తి భావన యందు నిలుచు అట్టి యోగి సుఖియై యుండును. కనుక కృష్ణ సంబంధ విజ్ఞానమును సర్వులకు పంచుటకు యత్నించును. ప్రతి ఒక్కరూ కృష్ణ భక్తి రసభావితులు కావలసిన ఆవశ్యకతను అతడు ప్రచారము చేయు యత్నించునందున అతడే నిజముగా జగములో ఉత్తమమైన జనహితైషియు మరియు శ్రీకృష్ణునకు ప్రియతమ సేవకుడును కాగలడు. జీవులందరి క్షేమమును గాంచును, సర్వులకు ఆప్తమిత్రుడు కాగలడు. యోగమునందు పూర్ణత్వమును స్వీయ లాభాపేక్ష కొరకు గాక కేవలము ఇతరుల కొరకే ఉపయోగించు కారణమున అతడు ఉత్తమ యోగియు కాగలడు. ఇతర జీవుల ఎడ అతడెన్నడూను ఈర్ష్యను కలిగియుండడు. విశుద్ధ భక్తునికి మరియు స్వీయోద్ధారమునకై యత్నించు సాధారణ యోగికి నడుమ వ్యత్యాసమును ఇచ్చటనే యున్నది. కనుకనే చక్కగా ధ్యానము చేయుట కొరకు ఏకాంత స్థలమునకు పోయి యోగి ప్రతి ఒక్కరిని తన శక్తి కొలది కృష్ణ భక్తి రసభావితులుగా మార్చయత్నము చేయు భక్తుని కన్నను పూర్ణుడు కానేరడు.
యోయం యోగస్తయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరం. యోయం యోగస్తయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరం. యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరం.
అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, మనస్సు చంచలమును మరియు అస్థిరమును అయియున్నందున నీవు సమగ్రముగా తెలిపినటువంటి యోగ పద్ధతి ఆచరణకు అసాధ్యమైనదిగను మరియు ఓర్వరానిదిగను నాకు తోచుచున్నది. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, మనస్సు చంచలమును మరియు అస్థిరమును అయియున్నందున నీవు సంగ్రముగా తెలిపినటువంటి యోగ పద్ధతి ఆచరణకు అసాధ్యమైనదిగను మరియు ఓర్వరానిదిగను నాకు తోచుచున్నది.